హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా. సో చాలామంది నాయకులు ఏంటంటే రకరకాల పార్టీ నుంచి ఆ, పోటీ చేస్తూ ఉంటారు. సో మన ఆ, చాలామందికి తెలిసిన పార్టీలు ఏంటిదంటే టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. ఈ మూడు పార్టీల నుంచి చాలామంది పోటీ చేస్తూ ఉంటారు. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక వ్యక్తి వస్తాడు, అంటే ఒక నాయకుడు మన ఇంటికి వస్తాడు. ఇంటికి కావచ్చు, మన ఊరికి కావచ్చు, అలాగే మన తండా కావచ్చు, ఏదైనా కావచ్చు. మన ఊరికి వచ్చి ఏం చేస్తాడంటే మనకున్న సమస్యలు ఏంటిది అనేది తెలుసుకుంటాడు. ఫస్ట్ సమస్యలు తెలుసుకొని మనకు ఏదైతే సదుపాయాలు కావాలో, నీటి నీటి సదుపాయం కావచ్చు, అలాగే ఆ, మోరీలు శుభ్రం చేయడం కావచ్చు, ఇంకా రోడ్లు సరిగా ఉంచడం కావచ్చు. ఇలా చూసుకున్నట్లయితే చాలా రకాలుగా సమస్యలు ఉంటాయి. సో మీకున్న సమస్యలు నేను పరిష్కరిస్తాను, మీకు అండగా ఉంటానని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు వచ్చి మనకు చెప్పేసి వెళ్ళిపోతాడు. తర్వాత నెక్స్ట్ డే కాంగ్రెస్ పార్టీ నాయకుడు వస్తాడు. ఆ నాయకుడు వచ్చిన తర్వాత ఏమంటాడంటే మీకు రోడ్లు వేపిస్తాను, అలాగే మంచి నీటి సదుపాయం చేస్తాను, స్ట్రీట్ లైట్లు మంచిగా పనిచేసేటట్టు చూ- చూస్తాను, మీకు ఏ సమస్య వచ్చినా మీ వెంట నిలబడతానని కాంగ్రెస్ పార్టీ వాడు అంటాడు. ఆ, అతను వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే తర్వాత బీజేపీ పార్టీ వాళ్ళు వస్తారు. బీజేపీ పార్టీ వాళ్ళు వచ్చి ఆ, మన పార్టీ ఇది, మనకు ఓటేస్తే నేను కూడా మంచిగా మీకు రోడ్లు వేపిస్తాను, అలాగే మంచిగా మోరీలు అన్నీ నీట్గా ఉండేటట్టు చూస్తాను, మంచిగా ఆ, రోడ్ల పైన లైట్లు మంచిగా వెలిగేటట్టు చూస్తాను, మీకు ఏ సమస్య ఉన్నా కానీ నేను ఆ, అనుక్షణం మీ వెంట ఉంటాను అని బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తారు. సో వీళ్ళంతా మన మంచి కొరకే చెప్తారు. ఏంటంటే రోడ్లు కావచ్చు, మనకు కావాల్సిందే కదా, మనకు కావాల్సింది అభివృద్ధి. రోడ్లు కావచ్చు, లైట్లు కావచ్చు, అలాగే గుళ్ళు కావచ్చు, ఇంకా ఆ, మోర్లు కావచ్చు, ఇలా రకరకాల చాలా సమస్యలు ఉంటాయి. ఒక గ్రామం అన్నప్పుడు చాలా రకాల సమస్యలు ఉంటాయి. వీళ్ళందరూ మన మంచి కొరకే కోరుకుంటున్నారు, మన మంచి కోసమే వీళ్ళు ఆ, పోటీ చేస్తున్నారు. సో అందరూ మంచి కోరుకున్నప్పుడు మనకు ఇన్ని పార్టీలు అవసరమా అని నేను ప్రశ్నిస్తున్నాను. సో దీనిపైన మీరేమనుకుంటారు ఒకసారి కామెంట్ చేయండి.